రావటం రావటం కాలు మీద పెట్టుకోవటం ఇరిగిపోయింది కాలు. నాన్న నాన్న కొడుకు ఎరికి ఏడు శాలకు నేను ఉరికినా దండం పెడతా సార్ కొట్టబాకు సార్ అని వదిలిపెట్టమన్నా. నన్ను ఒక ఇద్దరు పట్టుకోవటం అనుకోవటం ఇది అసలు న్యాయమా?
వాడిని పట్టుకుండు, కాళ్ళు పట్టుకుండు.
ఆడెవరో ఆయన కారు వేసుకొని వచ్చి నా మొగుని తీసుకొచ్చి తెల్లారగట్ల నాలుగింటికి తీసుకొచ్చారు. టైం ఇప్పుడు పన్నెండు అవుతుంది. ఆ అసలు ఉన్నాడో ఏమన్నా అయ్యిందో చూపిమంటే చూపిట్లా. ఏదన్నా జరిగితే అప్పుడు ఏంది పరిస్థితి? నా పరిస్థితి ఏంది? నా పిల్లల పరిస్థితి ఏంది? ఆ సిఐ నోటు గుడ్లు పెట్టి కొడతారు. ఆ ఎందుకు కొడతారు? నా ముగ్గురు పిల్లలు, ఈ ముగ్గురు పిల్లలు ఏమైపోవాలి, నేనేమైపోవాలా? నాకు వెనక ఎవరు లేరు, నా తల్లిదండ్రులు లేరు, అన్నదమ్ములు ఎవరు లేరు, నేను ఒక్కదాన్నే. నా మొగుడే నాకు అన్ని. ఏదైనా సరే నా మొగుడు లేకపోతే నా పని చేయండి, నేను కూడా సత్తా. ఆయన కానీ ఏమన్నా అయిపోతే మాత్రం నేను ముందు సత్తా. నా మొగుడికి ఏదైనా అయితే నా పిల్లలు కూడా ఏదైనా చచ్చిపోతాం, చచ్చిపోతా, మీ ముగ్గురు చచ్చిపోతాం, మీ నలుగురు చచ్చిపోతా.
గవర్నమెంట్ తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుండి మేము మర్యాదకు పూర్వకంగా సిఐ గారిని కలుద్దామని వస్తే ఇప్పుడు కాదు, గంట టైం ఉంది, రెండు గంటల టైం ఉంది, అసలు మీరు ఎందుకు వస్తారు, మీకేం పని? ఒక వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తని అనవసరంగా తీసుకొచ్చారా, అవసరం ఉండి తీసుకొచ్చారా, ఎందుకు తీసుకొచ్చారని అడిగే అడగ ప్రశ్నించడానికి వస్తే అసలు మీరు వైఎస్ఆర్ వాళ్ళు రావడానికి వీల్లేదని, రానియటానికి వీల్లేదని సిఐ గారు లోపలుండి కానీ ఎస్ఐల చేత సమాధానం చెప్పి పంపించడం ఎంతవరకు న్యాయమో మీరు ఆలోచించండి. యాభై సంవత్సరాల రాజకీయం, డెబ్బై ఏళ్ళ నుంచి ఇట్లాంటి చరిత్ర ఎప్పుడన్నా మీకు పోలీస్ స్టేషన్లో మీకు పోలీసులు కొట్టడమే తెలుసు, చంపడమే తెలుసు, కేసులు పెట్టడమే తెలుసు. ఇంతకంటే మీరు పరిపాలన ఇదే మీ పరిపాలన. ఒక్కసారి ఆలోచించండి మీరు. ఎంత ఇంతకుముందు ఏ చరిత్ర ఎవరు కూడా ఏ పార్టీ ఉన్నా సరే ఇటువంటి దుర్మార్గమైన చర్య ఇప్పుడే కనిపిస్తుందని చెప్పి మరి మీ ఆఫీసర్లు మీ దగ్గరకు వచ్చి విన్నవించుకున్నా మీరెవరయ్యా రావటానికి, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు వస్తారంటారు. మరి కార్యకర్తను కొట్టినప్పుడు సంబంధించిన నాయకులు రాకుండా ఎవరు రావాలండి? ఇంత దౌర్భాగ్యంగా వచ్చింది ఈ పరిస్థితిని మీరే ఆలోచించి మరి వైఎస్ఆర్సీపీ నాయకులు మరి దౌర్జన్యాలు దిగుతున్నారని మమ్మల్ని అనిపించుకోవటం ఎందుకు? మీరు ఏం న్యాయం చేస్తారో చేయండి.
హరికృష్ణని ఒక డెకాయిట్, ఒక టెర్రరిస్ట్ లాగా మూడున్నర నాలుగు మధ్యలో వెళ్ళేసేసి, అది కూడా ఒక తెలుగుదేశం నాయకుడి యొక్క ప్రైవేట్ వ్యాన్లో వెళ్ళి దానిలో తీసుకొని వచ్చేసేసి హరికృష్ణని విపరీతంగా కొట్టి, వాడికి అసలే కాలు బాగలేదు అయినా కానీ విపరీతంగా కొట్టి వాడి కాలు ఇరిగేటట్టు చేయటం జరిగింది. అదేమని మేమందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నాయకులు అందరం కూడా పొద్దున వచ్చేసేసి ఇప్పుడు పన్నెండు ఒంటి గంట అయినా కూడా హరికృష్ణని చూపించటం లేదు. అదేమని అడిగితే మేము చూపించాల్సిన అవసరం లేదు, పోలీసులు మా స్టేషన్ మా ఇష్టాసార రాజ్యం, మేము చెప్పిందే శాసనం, ప్రజల కోసం కాదు మేము ఉంది తెలుగుదేశం నాయకుల కోసం ఉన్నాం అన్నటువంటి ప్రవర్తన చేస్తున్నారు ఇది సిఐ గారు. సిఐ గారు వచ్చేసి తొమ్మిది నెలలైంది. మర్యాదపూర్వకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని కలుస్తాం నాయకులు అంటే ఇప్పుడు కాదులే అన్నాడు. తర్వాత అనేకమైనటువంటి కార్యక్రమాలు మా మా యొక్క కారు దాచేపల్లిలో ఉన్నటువంటి మేజర్ ఎంపీటీసీలు సర్పంచులు అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పార్టీ వాళ్ళు. కానీ ఇంతవరకు ఒక్కరు కలిసిన పాపాన ఈ ఎస్ఐలు కానీ సిఐ గారు కానీ లేదు. అంటే ఎవరి కోసం చేస్తున్నారు? ఇది అంబేద్కర్ రాజ్యాంగమా, అశో లోకేష్ బాబు రెడ్ బుక్ రాజ్యాంగమా? ఏ రాజ్యాంగం అయితే ఇంతవరకు మేము చేశాం కానీ ఇటువంటి పరిపాలన ఎక్కడా చూడలేదు. ఇది రెడ్ బుక్ రాజ్యాంగం అయితే చేయండి, మా అయితే కొడతారు, లేకపోతే చంపుతారు, ఇద్దరు చంపుతారు. ప్రజల కోసం పోరాడి ఎంతో మంది చనిపోయారు, స్వాతంత్రం కోసం పోరాడి చనిపోయారు. కానీ ఇక్కడ నుంచి మాత్రం ఈ సిఐ సస్పెండ్ అయిన దాకా మాత్రం ఈ పోరాటం ఆగే ప్రసక్తే లేదని చెబుతున్నాం.
నా పేరు రమణ అండి. వాళ్ళ మేనత్తనండి, హరికృష్ణ వాళ్ళ మేనత్తని, ఎల్లయ్య కక్కనండి. అయితే తెల్లారగట్ల నాలుగింటికి తీసుకొచ్చారు. కారు పోలీస్ కారు కాదండి అది. మరి ఆ కారులో తీసుకొచ్చి ఎంత మటుకు చూపించట్లేదు. తండ్రిని ఇద్దరు పట్టుకొని కొడుకుని ఇద్దరు పట్టుకొని కొట్టారండి. తండ్రిని దగ్గరకు పోనీయకుండా కూడా కొడుకుని కొట్టి సోయి లేకుండా తప్పిపోయి అసలు మడిచినే చూపించట్లేదండి మాకు. ఇంత మటుకు నా మేనల్లుని చూపించట్లేదు. నా పిల్లకి ముగ్గురు పిల్లలండి, వాళ్ళకి గతి ఏం కావాలండి చెప్పండి మరి మీరే. అసలు ఏం నేరం చేసిందని?
నాకు వెనక తల్లిదండ్రులు ఎవరు లేరు.
సరేలే కొత్తగా వచ్చిండు కదా అనుకున్నాం, సంవత్సరం అయింది. వైఎస్ఆర్ వాళ్ళని ఎవరిని లోపలికి రానిరు. ఇక్కడ పార్టీయా ఇది? ప్రజల తెలుగుదేశం పార్టీ యొక్క ఎందుకు రానిరు?
రూల్స్ చెప్పండి మీరు, రానివ్వని చెప్పండి, స్టేట్మెంట్ ఇవ్వండి.
చెప్పండి.
మీరు వచ్చిన సమయం, మీరు వచ్చిన సమస్య గురించి మాట్లాడారు, అర్థమైందా?
అదే
మీరు ఎప్పటి నుంచో ఉన్న రాజకీయాలు మీ అవన్నీ చెప్పాల్సిన అవసరం లేదు.
ఇక్కడ ఉండండి, పక్కన పక్కన ఉండండి అందరూ. అలా పోదాడండి. అందరూ పక్కన ఉండండి.
దీన్ని రాజకీయం చేసి పొలిటికల్ పార్టీకి మీరే పునుకొని నాయకులందరూ కలిసి దీన్ని ఒక ఆసరాగా తీసుకొని దీన్ని ఒక అవకాశంగా తీసుకొని పోలీస్ స్టేషన్ మీద దౌర్జన్యం చేసి పోలీసుల్ని పోలీసుల్ని బెదిరించాలి, భయభ్రాంతులకు గురి చేయాలని అనుకుంటే మాత్రం అది కుదరదు.
మాటలు మాట్లాడుతున్నారు అంతేగాని ఊరక నలుగురు ఐదుగురు
సార్ నలుగురు ఐదుగురు కాదు సార్. సార్ ఆగండి, చెప్పుకొని జరిగింది. ఐదుగురు మాట్లాడితే ఎవరికి వినపడతాయా? ఆయన వచ్చాడు కాబట్టి మా బాధ చెప్పుకుంటాం.
ఆయన మాట్లాడుతున్నాడుగా, ఆయన తెలియకుండా నీకు నువ్వు నెక్స్ట్ మాట్లాడు, నువ్వు నెక్స్ట్ మాట్లాడు,
ఆయన మాట్లాడుతుంటే ఆగరాదు. ఇప్పుడు సార్ ఒక్క మాట ఒక్క మాట చెప్పండి సార్.
ఆయన నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు,
సార్ మీరు వచ్చారు కాబట్టి ఇక్కడ ఇద్దరు సీఎలు వచ్చారు కాబట్టి మా బాధ ఏందో మేము చెప్పుకుంటాం.
చెప్పండి.
ఆయన మా బాధ వినట్లా. మాకు
మీరెవరు? ఆయనకి ఏమవుతారు?
అసలు లెగలు కూడా లేవట్లేదు సార్. కనీసం కూర్చొని కూడా చేత కావట్లేదు అతనికి, కూర్చోవడం కూడా చేత కావట్లేదు సార్. మరి దుర్మార్గం సార్ ఇది. సార్ సార్ సార్
సార్
సార్.
తెల్లారి నాలుగు.